అమ్మవారి యొక్క 519వ నామం ముద్గౌదనాసక్త చిత్తాయై నమః. ముద్గ అంటే పెసరపప్పుతో చేసిన, ఓదన అంటే అన్నమునందు, ఆసక్త చిత్త అంటే ఆసక్తి కలిగి ఉండున్నది, పులగమునందు ప్రీతి కలది అని ఈ నామానికి అర్థం. ఈ చక్రాధిష్టాన దేవత ముద్గోదన అంటే పులగం ఎక్కువ ఇష్టమట. శరీరంలోని భౌతిక శక్తిని నియంత్రణ చేసే శక్తి కేంద్రమే మూలాధారం. భౌతిక బలం యావత్తు మూలాధారం వద్ద కేంద్రీకృతమై ఉంటుంది. మూలాధార చక్రం వద్ద ఉండే ఈ బలాన్నే పురాణాల్లో బలిచక్రవర్తితో పోల్చారన్నమాట. ఈ బలికి సంబంధించిన కథనే సంక్రాంతి ముందు రోజు వచ్చే భోగి రోజున జరుపుకుంటారు. ఆ రోజున కూడా పులగం నైవేద్యం పెట్టి తింటారు. అన్నప్రాసన పాయసాన్నంతో ప్రారంభించి క్రమక్రమంగా నెయ్యన్నం, తీయని బెల్లం అన్నం, పెరుగన్నం తినిపించి అటుపైన పప్పన్నం తినిపించడం ప్రారంభించాలనే సూచన కూడా ఈ నామంలో ఉంది. పులగమునందు ప్రీతి కలది అని ఈ నామానికి అర్థం. అమ్మవారికి 520వ నామం సాకిన్యంబా స్వరూపిణ్యై నమః. సాకినీ దేవతా స్వరూపముగా ఉండునది అని ఈ నామానికి అర్థం. మూలాధార చక్రాధిష్టాన దేవత అయిన సిద్ధ విద్యాదేవి సాకినీ శక్తి రూపంలో ఇక్కడ ఉంటుంది. ఈ మూలాధార చక్రాధిష్టాన దేవతకు సంబంధించిన బీజ కీలక న్యాస మంత్రాలన్నీ కూడా సకార సంబంధంగా ఉంటాయని సాకినీ నామంలోని మొదటి అక్షరం సా సూచిస్తోంది. మూలాధారాంబుజారూఢ నామం మొదలు ఈ నామం దాకా ఈ దేవత గురించిన వివరాలే చెప్పబడ్డాయి. ఈ వివరాలన్నిటినీ మూలాధార చక్రాధిష్టాన దేవత అయిన సాకినీ దేవత యొక్క ధ్యానానికి చెప్పినటువంటి ఒక శ్లోకంతో మీరు గుర్తుపెట్టుకోవచ్చు. ఏమిటా శ్లోకం? మూలాధారస్థ పద్మే శృతిదళలసితే పంచవక్త్రాం త్రినేత్రాం ధూమ్రాభా మస్తి సంస్థాం స్ఫణిమపి కమలం పుస్తకం జ్ఞానముద్రాం బిభ్రాణాం బాహుదండై సులలిత వరద పూర్వశక్త్యన్వితాంతాం ముద్గన్నాసక్త చిత్తాం మధుమద ముదితాం సాకినీం భావయామః. సాకినీ దేవతా స్వరూపంగా ఉండునది. అమ్మవారి యొక్క 521వ నామం ఆజ్ఞాచక్రాబ్జ నిలయాయై నమః. ఆజ్ఞాచక్ర పద్మములో వసించున్నది అని నామానికి అర్థం.
రెండు కనుబొమ్మలకు సరిగ్గా మధ్య ప్రాంతంలో ఈ ఆజ్ఞాచక్రం ఉంటుంది. ఇక్కడే ఇడా పింగళ సుషుమ్నా నాడులు కలుస్తాయి. ఈ స్థానాన్ని పురాణాల్లో కాశీపట్టణంతో పోల్చి చెప్తారు. తెలుసా మీకు ఆ విషయం? శివుడి యొక్క ఫాలాగ్ని నేత్రస్థానం కూడా ఇదే. వాస్తు పురుషుడికి ఇది తూర్పు దిశను సూచిస్తుంది. వివేక సూర్యోదయం జరిగేది ఈ కేంద్రం వద్దనే. కొన్ని ఆధ్యాత్మిక మార్గాల్లోని క్రతువుల్లో తూర్పు దిశను సూచించే ఆజ్ఞాచక్ర స్థానానికి మిత్రుడు అంటే ఉదయించే సూర్యుడు అధిపతిగా చెప్తారు. అందుకే తైత్తిరీయ ఉపనిషత్తులోని సన్నో మిత్రసం వరుణః అనే శాంతి పాఠంలో మొట్టమొదటగా శాంతికే ప్రార్థించేది ఈ మిత్రుడినే. ఈ మిత్రుని ద్వారా అమ్మవారి జ్ఞానాన్ని, వివేకాన్ని, తత్ఫలితంగా శాంతిని కలుగజేస్తుంది. ఈ ఆజ్ఞాచక్రం గురించి ఇంతకుముందు మనం తెలుసుకోవడం జరిగింది. ఇంకా మరికొన్ని విశేషాలు ఇక ముందు కూడా మనం తెలుసుకుంటాం. ఆజ్ఞాచక్ర పద్మంలో వసించున్నది నీ నామానికి అర్థం. అందుకే ఈ ఆజ్ఞాచక్ర స్థానంలోనే మనం బొట్టు పెట్టుకుంటాం. ఇప్పుడు అర్థమైంది బొట్టు ఎందుకు పెట్టుకోవాలో? అందరూ ధరించవలసినట్టు పురుషులు, స్త్రీలు, సమస్త మానవాళి కూడా బొట్టు ధరించాలి. అది ఎవరికన్నా ఎవరు కాశీపట్టణం, కాశీపట్టణం దగ్గర బొట్టు పెట్టుకోరా మనం? దేవుడు ఉంటాడని తెలిసినప్పుడు పెట్టుకోకుండా మానేస్తామా? పెట్టుకోండి రేపటి నుంచి. అమ్మవారి యొక్క 522వ నామం శుక్లవర్ణాయై నమః. తెలుపు రంగులో ఉండునది అని ఈ నామానికి అర్థం. తెలుపు స్వచ్ఛతకి సంకేతం కదా. ఈ ఆజ్ఞాచక్రాధిష్టాన దేవత తెలుపు రంగు అంటే మిల్క్ వైట్లో ఉంటుంది. తెలుపు రంగులు అన్ని రంగులు కలిసి ఉంటాయి. లేదంటే అన్ని రంగులు కలిస్తే చివరకు తెలుపు రంగు వస్తుందని విజ్ఞాన శాస్త్రం కూడా చెప్తుంది కదా. అంటే ఈ ఆజ్ఞాచక్రం వద్ద క్రింది చక్రాలకు సంబంధించిన నియంత్రణ బీజాలు కూడా ఉంటాయి. అంటే ఈ ఆజ్ఞాచక్రంతో క్రింది చక్రాలు, కింది చక్రాలు అంటే ఏమిటి? ఆజ్ఞాచక్రం క్రింది చక్రం విశుద్ధి చక్రం, అలాగే అనాహత చక్రం, మణిపూరక చక్రం, స్వాధిష్టాన చక్రం, అలాగే మూలాధార చక్రం. ఈ క్రింది చక్రాలకు సంబంధించిన వాటిని కూడా నియంత్రించి పొందవచ్చు. ఇది పూర్తిగా జ్ఞాన సంబంధమైన చక్రం. జ్ఞానం చాలా స్వచ్ఛమైంది. తెలుపు రంగు ఈ స్వచ్ఛతను, అన్ని రంగుల కలయికను కూడా సూచిస్తుంది. ఇది మనస్తత్వానికి సంబంధించిన చక్రం.
అందుకని ఆజ్ఞాచక్రం మనస్తత్వాన్ని సూచిస్తుంది. మనసులో ఎంతటి సూక్ష్మమైన విషయమైనా, ఎంతటి అధికమైన విషయమైనా ఇమడగలుగుతుంది. అందుకే ఇది పూర్ణజ్ఞాన సంబంధమైన చక్రం. అణోరణీయాన్ మహతోమహీయాన్ అని మహానారాయణులు అన్నట్టుగా అణోరణీయాన్ మహతోమహీయాన్, త్రికాల జ్ఞానాలు ఈ చక్రాధిష్టాన దేవతకు ఉంటాయన్నమాట. అందుకని అమ్మవారు తెలుపు రంగులో ఉండునది అని ఈ నామానికి అర్థం.